Welcome to S R Media. ప్రభుత్వ పాఠశాలల్లో బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే చర్యలకు టీఎస్ యూటీఎఫ్ పక్షాన అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి వెంకట్ అన్నారు. శనివారం టీఎస్ యూటీఎఫ్ స్వర్ణోత్సవ వేడుకలను ఆదిలాబాద్ జిల్లా కేంద్రంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు వెంకట్ మాట్లాడుతూ ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలకు లాభదాయకంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటే తిప్పికొడతామని హెచ్చరించారు. యూటీఎఫ్ చేస్తున్న పోరాటాలకు ఉపాధ్యాయుల సంఘాలకు అతీతంగా మద్దతు ఇచ్చి ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు స్వామి, అశోక్, లక్ష్మణ్, సూర్యకుమార్, కిష్టన్న, గౌస్ ఉన్నారు.
యూటీఎఫ్ యాభై ఏళ్ల ఉత్సవాలను ఈరోజు నిర్వహించుకుంటున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పది యూటీఎఫ్ ఆవిర్భవించింది. ఆ రోజున్న విద్యారంగంలో ఉపాధ్యాయుల్లో క్యాడర్ల వారి అనైక్యత, అలాగే మేనేజ్మెంట్ల వారిగా అనైక్యత, ఇలాంటి వాటన్నింటినీ ఏకం చేసి యునైటెడ్గా ఉపాధ్యాయులందరూ ఐక్యంగా ఉండాలనే నినాదంతో మరి ఆ రోజు ఏర్పడ్డ సంఘం ఈ యాభై ఏళ్లలో ప్రభుత్వ విద్యారంగం కోసం, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నది. ఉపాధ్యాయులు ఉన్న అస్తిత్వ వాదాలను ఎదుర్కొంటూ అస్తిత్వవాదాల నుండి ఉపాధ్యాయ లోకాన్ని దూరం చేస్తూ ఒక శాస్త్రీయ దృక్పథంతో విద్యా విధానం ఉండాలని, ప్రభుత్వ విద్యారంగం బలోపేతంగా ఉండాలని చెప్పి నిరంతరం పోరాడుతున్న సంఘం ఈ రాష్ట్రంలో ఏకైక సంఘం యూటీఎఫ్. అందుకే తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళైనా ఉమ్మడి రాష్ట్రంగా యాభై ఏళ్ళు జరిగిన సందర్భంగా ఈ యాభై ఏళ్ల ప్రస్థానాన్ని ఉపాధ్యాయ లోకానికి కిందికి తీసుకెళ్లడం కోసం ఈ వేదికల్ని ఉపయోగిస్తామని చెప్పి తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు మరి వివిధ సందర్భాల్లో సెమినార్లు నిర్వహించి ఉపాధ్యాయులు ప్రభుత్వ విద్యారంగం అనే అంశం పట్ల, ప్రభుత్వ విద్యారంగం పట్ల ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరు పట్ల ఉపాధ్యాయ లోకానికి, ప్రజానీకానికి చైతన్యపరిచి మరి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకునే కర్తవ్యాన్ని ఈ యాభై ఏళ్ల తర్వాత మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం.